హాయ్, హలో, నమస్తే. భారత్ బాధ్యత ఛానల్కి స్వాగతం అండి. జాబ్ మార్కెట్ క్రాష్ అయిందా అంటే ఎస్ అంటున్నారు. ఇప్పటికే ఎవరైతే ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారో అందులో సగానికి పైగా ఎంప్లాయీస్ను తొలగించబోతుంది. 41% ఎంప్లాయీని అంతా డౌన్ఫాల్ చేయబోతుంది. హ్యూమెన్ను రీప్లేస్ చేస్తుంది AI అని ఖచ్చితంగా చెప్తున్నారు. ఎందుకు ఇట్లా చెప్తున్నారంటే ఇప్పటికే ఇంక్రిమెంట్స్ ఏవైతే ఉంటాయో జాబ్ ఇంక్రిమెంట్స్ అవి రావడం లేదు. దానికి బదులుగా లో అమౌంట్తో ఎవరైతే వర్క్ చేస్తారో ఆ ఎంప్లాయీని మాత్రమే కన్సిడర్ చేయడము. లే ఆఫ్స్ అనేవి ఎక్కువగా ఎందుకు జరుగుతాయంటే వాళ్ళ పనుని AI take over చేయడం వల్ల ఆ లే ఆఫ్స్ ఎక్కువైపోయాయి. గతంలో హైరింగ్ అనేది ఎక్కువ ఉంటుండేది. ప్రతి కంపెనీ కూడా ఎంప్లాయీస్ను బాగా తీసుకునే జాబ్ మార్కెట్ ఉండేది. ఇప్పుడు ఇటువంటి పరిస్థితులలో AI వచ్చి మొత్తం సర్వనాశనం చేసేసింది. ఇప్పుడు జాబ్ మార్కెట్ కుప్పకూలిపోయిందని ఎందుకు చెప్తున్నానంటే AI ఆటోమేటిక్గా సేల్స్ని కానివ్వండి, వర్క్ కానివ్వండి, కోడ్ కానివ్వండి, 10 మంది చేసేది ఇద్దరే చేసేలాగా మార్చేసింది. అందుకని మెయిన్గా ఎఫెక్ట్ అవుతూ ఉన్నాయి లో ప్రైస్కి ఎవరైతే వర్క్ చేస్తారో లో పేయబుల్ వస్తుంది ఎంప్లాయీస్కు, లే ఆఫ్స్ ఉన్నాయి. అప్పుడు మాదిరి జాబ్ ఇంక్రిమెంట్స్ అనేటివి లేకుండా అయిపోయాయి. ఎక్కువగా మెయిన్గా ఎఫెక్ట్ అవుతుంది గతం నుంచి కూడా ఈ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీని. అలానే ఇప్పుడు ప్రస్తుతం ఏవైతే ప్రొడక్షన్ ఇండస్ట్రీస్ ఉంటాయో అవన్నీ కూడా 7,000 ప్లస్ జాబ్స్ను వాళ్ళు కూడా కట్ ఆఫ్ చేయబోతున్నారు. ఏవైతే పెద్ద పెద్ద కంపెనీస్ ఉంటున్నాయో అప్పుడప్పుడు పెద్ద పెద్ద కంపెనీలు నోటిఫికేషన్స్ వస్తే చాలు అప్లై చేసి జాబ్స్ కొట్టుకునే పరిస్థితి నుంచి ఈరోజు జాబ్ మార్కెట్ కుప్పకూలిపోయే పరిస్థితి వరకు వచ్చింది. రేపు ఎవరమైతే సాఫ్ట్వేర్స్ డెవలపర్స్ ఉంటారో, ఎంప్లాయీస్ ఉంటారో, ఎంప్లాయ్మెంట్ అనేది లేకుండా డెవలపర్స్ కానీ, డిజైనర్స్ కానీ, ఆర్చర్ కానీ, స్క్రిప్ట్ రైటర్స్ కానీ ఎవరైతే వీళ్ళంతా ఉంటారో ఇండస్ట్రీ కానివ్వండి, ప్రతి చోట కూడా AI అనేది టేక్ ఓవర్ చేసేసుకుంటుంది. AI రావడం వల్ల అందరం మళ్ళీ బ్యాక్ టు the home అయిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. మళ్ళీ గ్రామాలకు వెళ్ళి అదే పొలం పని చేసుకొని నార్మల్ జీవితాన్ని ఏ బెస్ట్ అనేసి వెళ్ళిపోవాలి ఒక పరిస్థితి వచ్చేస్తుంది. చాలామంది ఎంప్లాయీస్ ఇప్పటికే జాబ్స్ పోయి ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేక చాలా వివిధ రకాలమైన కారణాలతో యంగ్స్టర్స్ చనిపోవడం కూడా మనం చూస్తున్నాం. ఇదే ఇయర్లో ఎన్నో వేల మంది ఎంప్లాయీస్ జాబ్ లాస్ అయ్యి పేరెంట్స్కి చెప్పుకోలేక మరణించిన వాళ్ళు, సూసైడ్ ప్రెజర్స్ తట్టుకోలేక మరణించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సిటీ బ్యాంక్ ఏదైతే పెద్ద బ్యాంక్ ఉందో దాంట్లో 3,500 మందిని లే ఆఫ్ చేసేసింది, అంటే తీసేసింది. లే ఆఫ్ అంటే తీసేయడం జాబ్ నుంచి. ఇంతమందిని, ఇన్ని వేల మందికి ఒక్కొక్క కంపెనీలలో జాబ్ వెళ్ళి అది AI take over చేస్తుంటే పరిస్థితికి రేపు మనం ఏఐని యూస్ చేస్తున్నాం. ఏఐని ఇప్పుడు కానీ కట్టడి చేయలేకపోతే AI అనేది ఈ మనల్ని రీప్లేస్ చేసేస్తుంది. మన జీవిత మనుగడకు మళ్ళీ ప్రశ్నార్థకం రాబోతుంది. ఎవ్రీ ఇయర్ కొత్తదనం వస్తుంది. పాత నీరు ఏదైతే ఉందో అదంతా పొలాలకు పోయి కొత్త నీరు ఏదైతే వస్తుందో అలా జీవితంలో కూడా ఇప్పుడు అలా మారిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే టెక్నాలజీస్ యూస్ చేస్తున్నామో, ఏదైతే చదివి మేము కోడ్ రాస్తున్నామో అదంతా కూడా వ్యానిష్ అయిపోతుంది. రేపు పొద్దున ఏవైతే మేము చేసే జాబ్స్ అన్నీ వ్యానిష్ అయిపోతే రేపు ఇంత చదువుకొని ఏదైతే ఇంత ఎక్స్పీరియన్సెస్ పెట్టుకొని రేపు ఏం చేయాలా అనే ఒక ఈ జనరేషన్ అందరికీ కూడా క్వశ్చన్ మార్క్ అయిపోయింది. ఈ ఏఐని ఎలా మనం యూస్ చేసుకొని అభివృద్ధి చెందాలి, లేకపోతే ఏఐ మనం ఎలా డౌన్ఫాల్ చేయాలి, లేకపోతే ఏఐలో ఇంకా ఎటువంటి మార్పులు రాబోతుంది. రోబోటిక్స్ సైడ్ కానివ్వండి, మనం చూస్తున్న ఇంకా మనుషులు రీప్లేస్ అవ్వబోతున్నారు. ఆల్రెడీ అమ్మాయిల కౌంట్ తగ్గిపోయింది ప్రపంచవ్యాప్తంగా. అమ్మాయిల కౌంట్ తగ్గిపోవడం వల్ల ఎస్పెషల్లీ ఇండియాలో అమ్మాయిల్ని చంపేయడం మనం ఏవైతే చూస్తున్నామో, సగటు 7 మంది అబ్బాయిలకు 3 మెంబర్స్ అమ్మాయిలే ఉండడం, వాళ్ళని కూడా అమ్మాయిలను కూడా ఆఖరికి రీప్లేస్ అయిపోతుంది. ఈవెన్ ఏఐతోనే సెక్స్ చేయబోతున్నారు, రోబోట్స్తోనే జీవించబోతున్నారు అనే విషయాన్ని క్లియర్ కట్గా నెక్స్ట్ వచ్చే ఒక 10 ఇయర్స్లో ఇవన్నీ కూడా రీప్లేస్ అయిపోతాయి. మానవాళికి మనుగడ లేకుండా చేసేస్తుంది ఏఐ అనేది. ఏదైతే డిజ్నీ ప్లస్ హాట్స్టార్ మనం ఏదైతే చూస్తామో ఆ డిజ్నీ కంపెనీ కూడా వేల మంది ఎంప్లాయీల్ని కట్ ఆఫ్ చేసేసింది. వోల్వో కంపెనీ, కార్ల కంపెనీ ఏదైతే ఉందో అది 3000 మంది ఉద్యోగుల్ని ఆ పరిశ్రమ నుంచి తీసేసింది. ఆటోమొబైల్ పరిశ్రమ ఏదైతే వోల్వో కంపెనీ పెద్ద కంపెనీ ఉందో ఆ కంపెనీలలో కూడా ఎంప్లాయీస్ని కట్ ఆఫ్ చేయడం అనేది, ఆ ఎంప్లాయీల పరిస్థితి ఏంటి, రేపు ఎటువంటి జాబులు చేసుకొని వాళ్ళు జీవితాన్ని గడపాలనేది ఇక్కడ మెయిన్ సంక్లిష్టమైన పరిస్థితికి ఏఐ వల్ల దారితీస్తూ ఉంది. నిసాన్ కంపెనీ, ఇంకొక కార్ కంపెనీ కూడా ప్రపంచవ్యాప్తంగా 11,000 మంది ఉద్యోగాలను తొలగిస్తున్నట్లుగా ప్రకటన చేసింది. ఏదైతే బ్రిటిష్ బ్రాండ్ బ్రేవరీ ఏదైతే ఉందో ఆ కంపెనీ కూడా 17,000 మంది కార్మికుల్ని తొలగించినట్టు తెలుస్తుంది. ఇది చాలా పెద్ద బ్రాండ్, మనం పుట్టక ముందు ఉన్న బ్రాండ్, 90స్లలో బ్రాండు, చాలా ఫేమస్ బ్రాండ్. ఇటువంటి ఒక బ్రాండ్ కూడా చాలా వేల మందిని తీసేయడం. IT industry అయితే 2025 సంవత్సరంలో స్టార్ట్ అయ్యే హాఫ్ ఇయర్ మాత్రమే అయింది, సంవత్సరం మాత్రమే అయింది. ఇప్పటికే 78,000 జాబ్స్ ఓన్లీ ఏఐ వల్ల తొలగిపోయినట్టు తెలిసింది, లే ఆఫ్ అయినట్టు తెలుస్తుంది. ఇటువంటి లే ఆఫ్స్ అన్నీ కూడా 342 కంపెనీలు, టెక్ కంపెనీలు లే ఆఫ్ చేసేసారు. దగ్గర దగ్గర 77,999 పర్సన్స్ని లే ఆఫ్ చేసేసారు. పెద్ద పెద్ద దిగ్గజ కంపెనీలే ఈ లే ఆఫ్ చేయడం అనేది, గూగుల్ కానివ్వండి, మైక్రోసాఫ్ట్ కానివ్వండి, అజూర్ టెక్నాలజీస్ యూస్ చేసే కంపెనీస్ కానివ్వండి, MLD వంటి టాప్ టాప్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో ఆ కంపెనీస్ అన్నీ కూడా లే ఆఫ్ చేయడం వల్ల జాబ్ షార్టేజ్ అనేది చాలా ఎక్కువైంది. ఎవ్రీ ఇయర్ బీటెక్ నుంచి కానీ డిగ్రీ నుంచి కానీ లక్షల మంది స్టూడెంట్స్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి మార్కెట్లోకి వస్తున్నారు. తక్కువ కాస్ట్ పనిచేస్తున్నారు. అదే ఎక్కువ కాస్ట్లో ఉన్న ఎంప్లాయీస్ని అందరినీ కూడా తొలగించడం జరుగుతూ ఉంది. అప్పుడులాగా ఇంక్రిమెంట్స్ లేదు. అప్పుడులా కష్టపడి కోడ్ రాసే వాళ్ళకు ఇప్పుడు రెస్పెక్ట్ లేదు. అంతా AI use చేసి రాసేస్తున్నాం కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో AI వల్ల టెక్ జాబ్స్ మొత్తం పోయే ఛాన్స్ ఉందా లేదా, మీ అభిప్రాయం ఏంటో దీంట్లో కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఎవరైతే యంగ్స్టర్స్ గ్రాడ్యుయేషన్ పూర్తయ్యారో వాళ్ళకు నోటిఫికేషన్స్ అనేటివి లేవు. వచ్చినా కూడా చాలా మినిమలిస్టిక్గా చాలా తక్కువగా మొత్తం హైరింగ్ జరగడము, అన్ఎంప్లాయిడ్ గ్రాడ్యుయేట్స్ ఎక్కువైపోవడము, మార్కెట్లో ఇది యూస్ చేసుకుని చాలా ఫ్రాడ్స్ జరగడము, ఇటువంటి జాబ్ కొరతకు AI దారితీసింది. గ్లోబల్గా మనం దేశవ్యాప్తంగా మనం చూసుకుంటే లేబర్ మార్కెట్ హెల్త్ ఎలా ఉందని అన్ఎంప్లాయిడ్ వాళ్ళు చాలా స్ట్రగుల్ అవుతున్నారు. ఇంకా 13% పెరిగిపోయింది ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నా కూడా. నిరుద్యోగులు అనే వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా పెరిగిపోవడం ఎక్కువైపోయింది. యూకేలో ఇప్పుడు దాకా ఏవైతే జాబ్ మార్కెట్స్ ఉన్నాయో అన్నీ కుప్పకూలిపోయాయి. సూపర్ మార్కెట్లో మెయిన్గా డ్రాబ్యాక్ చూస్తారు వాళ్ళు. 13.4% మంది యావరేజ్గా మా ఎంప్లాయ్మెంట్ రేట్లో చూసుకుంటే వాళ్ళందరికీ కూడా జాబ్ లాస్ అయిపోవడం, అది ఓవర్టేక్ చేసేసింది. మెయిన్గా ఈ సూపర్ మార్కెట్స్లో అప్పుడు మనుషులు స్కాన్ చేసి చేసేది ఇప్పుడు రోబోటిక్సే ఆటోమేటిక్గా స్కాన్ చేయడం వల్ల చాలామంది జాబులు కుప్పకూలిపోయినట్టు తెలుస్తుంది. ఇది BBC news channel ప్రకటన చేసింది. ఎప్పుడూ లేని విధంగా యుఎస్ఏలో కూడా జాబ్ మార్కెట్ చాలా వరస్ట్ అయిపోయింది. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఇప్పుడు జాబ్ మార్కెట్ అనేది పార్ట్ టైం జాబ్స్ దొరకని కూడా ఇక్కడి నుంచి వెళ్ళి ఇండియా నుంచి వెళ్ళి అక్కడ చేసుకునే వాళ్ళకి పార్ట్ టైం జాబ్స్ దొరక్క కూడా చాలా కష్టపడుతున్నారు. జాబ్స్ అనేది ఫైనల్గా చాలా తక్కువ అయిపోయాయి. వేరే జాబ్ కన్ఫామ్గా వచ్చిందంటే కానీ షిఫ్ట్ కాలేని పరిస్థితి. ఆ జాబ్ ఉన్నా కూడా అక్కడ ప్రాజెక్ట్స్ ఉంటాయో లేదో ఇటువంటి డిఫికల్టీస్ ఫేస్ చేస్తుంది టెక్ ఇండస్ట్రీ కూడా. ఇటువంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.